దివంగత గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కొడుకు సింగర్ sp charan కీడాకోలా చిత్ర యూనిట్ కు నోటీసులు పంపించారు. ఆ మూవీలోని స్వాతిలో ముత్యమంత సాంగ్ కు సంబంధించి సంగీత దర్శకుడు వివేక్ సాగర్ తో పాటు చిత్ర యూనిట్ పై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే sp charan ఎందుకు నోటీసులు పంపించారు? అసలు ఆయనకు ఈ మూవీకి సంబంధం ఏంటి?
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఎప్పుడో చనిపోయిన ఒక గాయకుడి గొంతును ఏఐ సహాయంతో మళ్ళీ రీక్రియేట్ చేసి ఏఆర్ రెహమాన్ సరికొత్త రికార్డు సృష్టించబోతున్నాడు అని అందరూ ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఇంతలోనే రెహమాన్ కంటే ముందే కీడాకోలా చిత్ర దర్శకుడు వివేక్ సాగర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వాయిస్ ని ఏఐ సహాయంతో రీక్రియేట్ చేశారు. దీనిపై sp charan అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే ఒక చిన్న కామెడీ సీక్వెన్స్ లో భాగంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వాయిస్ ని ఏఐ ద్వారా రీక్రియేట్ చేసినట్లు తెలుస్తోంది. స్వాతిలో ముత్యమంత అనే సాంగ్ బ్యాక్గ్రౌండ్ లో వినిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏఐ సహాయంతో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గొంతును రీక్రియేట్ చేశారు. దీనిపై ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కుమారుడు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో sp charan కీడాకోలా చిత్ర యూనిట్ కి లీగల్ నోటీసులు పంపించాడు. ఆ నోటీసులో నాన్న చనిపోయినా టెక్నాలజీని ఉపయోగించి ఆయన గొంతుకి జీవం పోసి బతికించడం మంచి పరిణామమే, కానీ మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, మా అనుమతి తీసుకోకుండా అలా నాన్నగారి వాయిస్ ని రీక్రియేట్ చేయటం మాకు బాధగా అనిపించింది అని తెలిపారు. అలాగే ఆయన గొంతుని అనైతికంగా వాడుకున్నందుకు క్షమాపణలు చెప్పి నష్టపరిహారం ఇవ్వాలని కోరినట్లు తెలుస్తోంది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఈ పేరు వింటేనే ఆయన పాడిన ఎన్నో సూపర్ హిట్ పాటలు మనకు టక్కున గుర్తుకొచ్చేస్తాయి. సంగీత ప్రపంచానికి రారాజైన తన స్వరంతో శ్రోతలను మంత్రముగ్ధులను చేస్తారు. ఇప్పటికే బాలు పాడిన పాటలు ఆయన అభిమానులు ఎంజాయ్ చేస్తున్నారు. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీతో సహా 16 భాషల్లో 40,000 పాటలు ఆలపించారు. ఒక్క రోజులోనే అత్యధిక పాటలు పాడిన సింగర్గా గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా సొంతం చేసుకున్నారు. అయితే ఎస్పి బాలు గొంతును ఏఐ సహాయంతో రీక్రియేట్ చేయాలని చాలా మంది అభిమానులు అడుగుతున్నట్లు Oscar winning music director AR Rahman ఇటీవలే తెలిపారు. అయితే రెహమాన్ కంటే ముందే మన తెలుగు మ్యూజిక్ డైరెక్టర్ ఒకరు బాలు వాయిస్ ని ఏఐ సహాయంతో రీక్రియేట్ చేశారు. దీనిపై sp charan అభ్యంతరం వ్యక్తం చేస్తూ నోటీసులు పంపించారు. మరి దీనిపై కీడాకోలా చిత్ర యూనిట్ కానీ tharun bhaskar కానీ స్పందిస్తారేమో చూడాలి.